ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి, అంజనం వేసి చెప్తారు. ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జాతకం చెప్తారండి. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో కాల్ చేయండి. అలాగే చెడుగ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్య అయినా సరే ఫోన్ ద్వారా గురువుగారు అంజన వేసి పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా చాలా మంచి జరిగింది ఫ్రెండ్స్. మా రిలేటివ్స్లో కూడా చాలామంది గురువుగారి దగ్గర చూపించుకున్నారు. వారి సమస్యలను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉన్నారు. మీరు కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకుని మీ సమస్యలను పరిష్కరించుకోండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారు. అది ఎవరో తెలుసుకో. నా మీద నమ్మకం ఉంటే రెండు నిమిషాలు విను. వెంటనే గణపయ్య తండ్రిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ వినాయకుల వారిని తాకండి. మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. చూడు తల్లి, నీలో ఉన్న భయాన్ని వదిలేసేయమ్మా. ఇక నుంచి నువ్వు కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నావు. ధైర్యంగా ఉండు, ధైర్యం వెనకాలే వెళ్ళు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో తల్లి. నిన్ను వద్దు అని వదిలేసి వెళ్ళిన వారే నువ్వే కావాలి అని నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. అంతటి అదృష్టం నీకు కలగబోతుంది. ఇకపై నీకు అంతా సంతోషమే తల్లి. నువ్వు పడుతున్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం కూడా లభించబోతుందమ్మా. నీ కోరిక నెరవేరబోతుందమ్మా. నా బిడ్డకి అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తాను. అసలు నువ్వు ఊహించని అద్భుతమైతే జరుగుతుంది. నువ్వు ఏ కార్యం తలపెట్టినా సరే అందులో సక్సెస్ అనేది కలుగుతుందమ్మా.
నువ్వు అనుకున్న కోరిక, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కోరిక రేపు గురువారం రోజున తీరబోతుందమ్మా. ఇక నువ్వు కన్నీరు కార్చే కాలం ఆగిపోయింది. నీకు తీయటి కాలం ఆరంభం అయ్యింది అని గుర్తుంచుకో తల్లి. నేను చెప్పే మాటలు ఎంత శ్రద్ధగా వింటావో అలాగే నీ జీవితంలో సక్సెస్ను చూస్తావు తల్లి. నువ్వు ఎదురు చూసే బంధాన్ని నీ దగ్గరికి చేరుస్తాను. నువ్వు ఏ బంధంతో అయితే కలిసి సంతోషంగా ఉంటావో ఆ బంధం తప్పకుండా రేపు గురువారం రోజున నీకు దగ్గరయ్యే అవకాశం ఉందమ్మా. ఇక నిశ్చింతగా ఉండు తల్లి. నీ కష్టాలన్నీ కూడా తీరిపోయినట్లే బిడ్డ. నువ్వు బాధపడే కాలం ముగిసిపోయింది తల్లి. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే. నేను నీ జీవితంలో ప్రతి మూలలో కొత్త ఆశను నింపుతున్నాను. నీ ఆర్థిక భారాలు తీరిపోతాయి. నీ శరీరానికి ఆరోగ్యం తిరిగి వస్తుంది. నీ మనసు శాంతిని పొందుతుంది తల్లి. నీవు ఎదుర్కొన్న నిరాశలు నీ భవిష్యత్తుకి బలమవుతాయి. ఇప్పటి నుండి నీ అడుగులు నా ఆశీర్వాదాల దారిలో నడుస్తాయమ్మా. నేను నీతోనే ఉన్నాను కదా బిడ్డ. నేను ఉండగా నీకు భయమెందుకమ్మా? నేను నీతో లేను అని నీకు అనిపించినప్పుడల్లా ప్రతి క్షణము కూడా నేను నీతోనే ఉన్నానమ్మా. నువ్వు ఏ కోరికైతే కోరుకున్నావో, ఏ బంధం గురించి అయితే నువ్వు నన్ను అడుగుతున్నావో, బంధంలో మంచి మార్పు తీసుకురావాలి బాబా అని అడుగుతున్నావో, నీ ప్రార్థనలన్నీ కూడా నేను వింటున్నానమ్మా. ఖచ్చితంగా నీ బంధంలో మంచి మార్పు వస్తుంది. ఎందులోనూ కూడా నిరాశ చెందవద్దు. ధైర్యంగా ముందడుగు వేయి తల్లి. నేను నీ వెన్నంటే ఉండి నీతో అడుగులు వేయిస్తాను. బాబాని నమ్మిన వారు ఎప్పటికీ కూడా మోసపోరు. గడిచిపోయిన నీ కాలంలో ఒక్కసారి ఆ రోజులను గుర్తు తెచ్చుకో తల్లి. అనుభవించబోయే సుఖాల తీయదనం నీకు ఎంతో రెట్టింపవుతుంది. నా భక్తుల కష్టాలు నావే. నా బిడ్డల గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాను. నా భక్తుల కోరికలు నేను తీరుస్తాను అని నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు కూర్చుని ఏడుస్తూ అమాయకత్వంగా, దీనంగా, జాలిగా, దీనంగా నువ్వు అడుగుతున్న కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తాను తల్లి. కొంచెం ఓపికగా ఉండమ్మా. శ్రద్ధ, సబూరి అనేవి మనిషికి చాలా అవసరం. ఇప్పుడు నువ్వు కష్టాలు పడుతున్నావు అంటే దీని తర్వాత సంతోషం కూడా నీకు ఉంటుంది అని తెలుసుకో తల్లి. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీ దగ్గరికి చేరుస్తాను. నువ్వు ఏ బంధంలో అయితే మంచి మార్పు రావాలి అని కోరుకుంటున్నావో ఖచ్చితంగా ఆ బంధంలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. అలాగే ఎవరైనా నిన్ను నిందించినా నువ్వు ఏమాత్రమో కూడా తిరిగి సమాధానం చెప్పవద్దు. కొంచెం ఓర్చుకో అమ్మా. నీ ఓర్పు నాకు ఎంతో నచ్చుతుంది. నువ్వు నా నామాన్ని జపించి పక్కకి తప్పుకో తల్లి. అంతా నేను చూసుకుంటాను.
నీ ఓర్పుతో మంచి ఫలితాన్ని పొందుతావమ్మా. శ్రద్ధ సబూరితో ఉండి చూడు, జీవితం నీకు చాలా పాఠాలను నేర్పుతుందమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధ్యం కానిది ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే జీవిత సత్యమని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. నువ్వు ఏ బంధం అయితే కావాలి అని అనుకుంటున్నావో తల్లి, ఆ బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దమ్మా. మంచివారి జీవితంలో ఏమి జరిగినా సరే అది మన మంచి కోసమే అని అనుకోవాలి. అలాగే నిన్ను నిందించిన వారిని వదిలేసేయ్, వారి కర్మ వారే అనుభవిస్తారు. చెప్పాను కదమ్మా, నా భక్తుల కష్టాలు నావే. నా భక్తుల కష్టాలు నేను తీసుకుని నేనే స్వయంగా అనుభవిస్తాను. నా బిడ్డలకి సంతోషాన్ని మాత్రమే ఇస్తాను. ఇది మీరు తప్పకుండా తెలుసుకోవాలి తల్లి. అలాగే నువ్వు అనుకుంటున్నావు, బాబా నేను ఎవరికీ ఎటువంటి హాని చేయలేదు కదా, ఎందుకు నాకు ఎన్ని కష్టాలు, ఎందుకు నాకు ఎన్ని బాధలు, ఎందుకు నా బంధం నాకు దూరమయ్యింది అని నువ్వు ఎంతగానో బాధపడుతూ నన్ను అడుగుతున్నావు కదమ్మా. ఇదంతా కూడా నీ పాపకర్మలే తల్లి. పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మల వల్ల ఇప్పుడు నువ్వు ఈ కష్టాలు అనుభవిస్తున్నావు. ఇవి మెల్లిమెల్లిగా తీరిపోతాయమ్మా, తొలగిపోతాయి. ఎందుకంటే ఈ జన్మలో నువ్వు ఎవరికీ చిన్న అపకారం కూడా చేయలేదు, చిన్న హాని కూడా చేయలేదు. మంచి మనసుతోటి ఉంటున్నావు. నీకున్నంతలో ఎదుటివారికి సహాయం చేస్తున్నావు. ఈ పుణ్యబలం వలన నీ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటేనమ్మా, వచ్చిన బంధాన్ని నిలదీయకుండా వచ్చిన బంధంతో ఆనందంగా సంతోషంగా గడుపు తల్లి. ఎటువంటి వితండ వాదనలు పెట్టుకోవద్దు. నువ్వెంతంటే నువ్వెంత అని అనుకోవద్దు. ఒకరు కొంచెం సీరియస్గా ఉన్నా సరే మరొకరు కొంచెం తగ్గి ఉండండి. అప్పుడు మీ బంధం విడిపోదు. బంధానికి తల వంచడం వలన నీకు ఎటువంటి హాని లేదమ్మా. నీ బంధం ఇంకా బలపడుతుంది. అది నువ్వు తెలుసుకో తల్లి. నీ బంధంలో మంచి మార్పు వచ్చి నీ దగ్గరికి రాబోతుంది. నీ బంధంతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండమ్మా. నా ఆశీర్వాద బలం నీకు ఎప్పుడూ ఉంటుంది. అలాగే గణపై తండ్రి ఆశీస్సులు కూడా నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. ఆనందంగా సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.